ప్లాస్టిక్ రాఖీలు వద్దు. విత్తనాలతో తయారు చేసిన రాఖీలు ఉపయోగించాలి. పెద్ద పెద్ద చెట్లను మనకి ఆక్సిజన్ ని ఇస్తాయి. చెట్లకు మనం రాఖీలు కట్టాలి. చెట్లను కాపాడితే మనకి ఆక్సిజన్ ని ఇస్తాయి.
పర్యవేక్షించండి. ప్లాస్టిక్ రాఖీలు వద్దు. విత్తనం రాఖీల్ని పర్యవేక్షించండి.
పేరు లలిత. నేను మధురవాడలో ఉన్న the globe స్కూల్లో ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను. ఈ రోజు మా పిల్లలతోటి గ్రీన్ క్లైమేట్ టీం వాళ్ళు రాఖీలు, విత్తనాలతో రాఖీలు చేయడం అనే ఆ వర్క్ షాప్ కండక్ట్ చేశారు. ఈ వర్క్ షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ ని నివారించాలి, ప్లాస్టిక్ ని వాడకూడదు అండ్ దేశీయ విత్తనాలని ఎంకరేజ్ చేసి దేశీయ విత్తనాలతో మా వాళ్ళతోటి రాఖీలు చేయించారు. అండ్ దీని వల్ల ఏంటంటే పర్యావరణాన్ని మనం రక్షిస్తాం, కాపాడుతాం. అంతేకాకుండా ఈ విత్తనాలతో చేసిన రాఖీలు ఎక్కడ వేసినా, ఎక్కడ మట్టిలో వేసినా సరే అవి మొక్కలుగా మొలుస్తాయి కాబట్టి అది ఇంకా మనం పర్యావరణాన్ని ఇంప్రూవ్ చేస్తుంది, డెవలప్ చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద వృక్షాలు, ఏళ్ల నాటి ఉన్న పెద్ద పెద్ద వృక్షాలకి రాఖీలు కట్టి, పెద్ద పెద్ద రాఖీలు తయారు చేసి దానికి కట్టి అండ్ దాని ఇంపార్టెన్స్, ఆ చెట్ల యొక్క ఇంపార్టెన్స్ కూడా తెలుస్తుంది. అండ్ మా స్కూల్లో కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ మా గ్రీన్ క్లైమేట్ టీం వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ నిర్వహిస్తారు. దానివల్ల మా పిల్లలకు కూడా దాని యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది. అండ్ మా పిల్లలు కూడా నేచర్ ని ఎలా కన్జర్వ్ చేయాలి, ఎలా కాపాడాలి అన్నది దీనివల్ల నేర్చుకుంటున్నారు. రత్నం గారు ఎప్పుడు కూడా మాకు ఇలాంటి వర్క్ షాప్స్ ఏదున్నా సరే he comes into contact with us and he just encourages our children in that way. Thank you.
ఈ రోజు మా పిల్లలతో ఈ దేశీయ విత్తనాలతో ఎలా రాఖీలు చేయొచ్చు అని తయారు చేస్తున్నాము. ఎందుకంటే మనము ప్రతి సంవత్సరం రాఖీ చేసుకుంటూ ఉంటాము. మనం ఎకో ఫ్రెండ్లీ అనే దాంతో ఏంటంటే మన ఇంట్లో దొరికే లైక్ ధనియాలు, మిరియాలు, పల్సెస్, అంటే మనకి అందుబాటులో ఏమేమి ఉన్నాయో అవన్నిటితో కలిపి మనము రాఖీలు తయారు చేసి వాటిని కడితే, ఎందుకంటే ఇవి మళ్ళీ రేపు ఎక్కడ స్పాయిల్ అవ్వకుండా మళ్ళీ మనము ఇవన్నిటితోని యూస్ఫుల్ గానే ఉంటాయి అన్నమాట. సో ఇవి తయారు చేయడానికి మీకు సింపుల్ గా ఇలా ఇమేజెస్ మన గూగుల్లో కట్ చేసుకొని దాన్ని మనం పేస్ట్ చేసుకొని ఇలా మనకి ఇంట్లో దొరికే మెంతులు, పల్సెస్ వీటితో ఇలా డెకరేట్ చేసుకొని బ్యాక్ సైడ్ ఒక థ్రెడ్ ఇచ్చుకొని దాన్ని మళ్ళీ మనము మన తమ్ములకి, అన్నయ్యలకి అందరికీ కట్టుకుంటే జస్ట్ ఇది ఏంటి అంటే పిల్లల్లో దీనివల్ల పర్యావరణం ఎలా కాపాడుకోవచ్చు అనేది మెయిన్ కాన్సెప్ట్ గా ఈ స్కూల్ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తుంది. ఇంత మాకు దీనికి సపోర్ట్ చేసిన గ్రీన్ టీమ్ క్లైమేట్ వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you so much.
విత్తనాలతో రాఖీలు తయారు చేయడం చాలా తేలిక, ఖర్చు తక్కువ.
అంతేకాకుండా మనం ఏదైతే ప్లాస్టిక్ ప్రభుత్వం 16 రకాల ప్లాస్టిక్ వద్దంటుందో, ఒక్కసారి వాడి వదిలేసే ప్లాస్టిక్ వద్దు అనేది చెప్తుందో, దాన్ని మనం పూర్తిగా నిర్మూలించవచ్చు. మన ఇంట్లో ఉన్న ఒక దళసరి కాగితం మీద మనకు అవసరమైన ఆకృతిలో ఒక ఫోటో ప్రింట్ చేసి కానీ, డ్రాయింగ్ చేసి కానీ, మన ఇంట్లో ఉండే మినుములు, పెసలు, ధనియాలు, ఆవాలు ఇట్లాంటి వాటిని అంటించడం ద్వారా రాఖీ తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా రాఖీ పౌర్ణమి తర్వాత దీనిని మనం ఎక్కడైనా వేస్తే మొక్కలు వస్తాయి, మనం గోడల్లో వేస్తే మొక్కలు వస్తాయి. ఆ మొక్కలన్నీ తిరిగి మనకి ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేశీయ విత్తనాలతో, మన ఇంట్లో లభ్యమయ్యే విత్తనాలతో, పప్పు ధాన్యాలతో రాఖీలు తయారు చేయాలని కోరుతున్నాము. ఖర్చు లేకుండా మన ఇంట్లో వాడుకునే వాటితోనే తయారు చేయడం ద్వారా మనం పర్యావరణానికి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాము. పవిత్ర దారాలతో తయారు చేసే రాఖీలు అనేది ఆ రాఖీలు మొలకెత్తాలి, ఆ రాఖీ దారము మట్టి అని కూడా మట్టిలో కలిసిపోవాలి. మనం వినియోగించే జిగురు కూడా మట్టిలో కలిసిపోవాలి. ఆ విధంగా ప్రకృతి ఆధారితంగా లభించే వాటితో మనం విత్తన రాఖీలు తయారు చేయాలని గ్రీన్ క్లైమేట్ టీమ్ ప్రతి ఒక్కరిని కోరుతుంది. Thank you.